Nellore lady don గా ఆరోపణలు ఎదుర్కొంటున్న జీవిత ఖైదీ శ్రీకాంత్ ప్రియురాలు నిడిగుంట అరుణను ప్రకాశం జిల్లా పోలీసులు అరెస్ట్ చేశారు. జీవిత ఖైదీ శ్రీకాంత్ ఎపిసోడ్లో ఇది మరో కీలక పరిణామం. కారులో విజయవాడ వైపు వెళ్తుండగా అద్దంకి టోల్ ప్లాజా దగ్గర మంగళవారం అర్ధరాత్రి సమయంలో ఆమెను అదుపులోకి తీసుకున్నారు. అనంతరం కోవూరు పోలీస్ స్టేషన్ కు తరలించారు. తనను అరెస్ట్ చేస్తారనే విషయాన్ని గమనించిన అరుణ మంగళవారం రాత్రి హైదరాబాద్ కు వెళ్లేందుకు ప్రయత్నిస్తున్న తరుణంలో పోలీసులు దారిలోనే అరెస్ట్ చేశారు. మరోవైపు అరుణ తనపై ఎవరో ఉద్దేశపూర్వకంగానే ఆరోపణలు చేస్తున్నారని, పోలీసులు తనను అక్రమంగా అరెస్ట్ చేశారని అన్నారు. తనపై గంజాయి కేసు పెట్టేందుకు పోలీసులు ప్రయత్నిస్తున్నారని ఆరోపించారు. అయితే కోవూరులో ఫ్లాట్ యజమానిని బెదిరించిన కేసులో అరుణను పోలీసులు అరెస్ట్ చేసినట్లు తెలుస్తోంది. అలానే నాలుగు రోజుల క్రితం సీఐకి ఫోన్ చేసి అరుణ బెదిరించారనే ఆరోపణలు రావడంతో ఆమెను అరెస్ట్ చేసినట్లు మరో వదంతి కూడా ప్రచారంలో ఉంది. గత ప్రభుత్వంలో రౌడీ షీటర్ శ్రీకాంత్ సహకారంతో పలు నేరాలు, సెటిల్మెంట్లు చేశారని ఆమెపై ఆరోపణలున్నాయి. శ్రీకాంత్ పెరోల్ విషయంలో అరుణ తెరపైకి వచ్చారు. శ్రీకాంత్ తో ఆమె సాన్నిహిత్యంగా ఉన్న వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఇదిలా ఉండగా కరడుగట్టిన నేరస్తుడు శ్రీకాంత్ కు ప్రభుత్వం ఇటీవల పెరోల్ మంజూరు చేసిన సంగతి తెలిసిందే. ఈ విషయం బయటికి పొక్కడంతో పెరోల్ రద్దు చేశారు. అయితే శ్రీకాంత్ పెరోల్ మంజూరులో టీడీపీ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, సునీల్, హోంశాఖ కీలక పాత్ర పోషించాయి. ఈ నేపథ్యంలో కూటమి నేతల పేర్లు బయటపడుతున్న క్రమంలో తనను అరెస్ట్ చేసినట్లు అరుణ ఆరోపించారు. ఈ విషయాన్ని సెల్ఫీ వీడియో ద్వారా తెలియజేశారు. నిడిగుంట అరుణ స్వస్థలం నెల్లూరు జిల్లా సూళ్లూరుపేట. ఏడీఆర్ రిపోర్టు ప్రకారం ఆమె చీరలు, నగల వ్యాపారం చేసినట్లు ఎన్నికల అఫిడవిట్లో పేర్కొన్నారు. ఆమెకు చదువు లేదు, నిరక్షరాస్యురాలు. ఆమె జీవిత భాగస్వామి దినసరి కూలీ అని అందులో ఉంది. ఆమెపై రెండు పెటీ కేసులు కూడా ఉన్నాయి. జీవిత ఖైదీ శ్రీకాంత్ కి ఆమె ప్రేమికురాలు. ఆమెకు రెండు వేల రెండు నుంచి ఓ స్వచ్ఛంద సంస్థ ఉంది. అది జైళ్లలోని ఖైదీల కోసం పనిచేస్తుంది. ఈ క్రమంలోనే శ్రీకాంత్ అరుణ మధ్య ప్రేమ చిగురించిందని చెబుతారు. ఆమె గత ఎన్నికల్లో సూళ్లూరుపేట నుండి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయారు. వైసీపీ హయాంలో ఏర్పాటు చేసిన దిశ పోలీస్ స్టేషన్లకు అనుబంధంగా ఉన్న కౌన్సిలింగ్ కమిటీలో ఆమె సభ్యురాలు. ఆనాటి ఎస్పీ సిఫార్సుతో ఆమెను సభ్యులుగా నియమించారు. ఆ ఎస్పీ ఉన్నంతకాలం అరుణ హవా కూడా బాగానే సాగింది. పోలీసు యంత్రాంగమంతా ఆమె కనుసన్నల్లో ఉండేది. దాన్ని అడ్డం పెట్టుకుని అక్రమాలకు పాల్పడిందని, వలపు వలలో పలువురు అధికారుల్ని ఆమె తన గుప్పెట్లో పెట్టుకున్నారనే ఆరోపణలున్నాయి. ఇప్పుడు ఆమె పలుకుబడి, డబ్బు ఉపయోగించి తన భర్త అని చెబుతున్న శ్రీకాంత్ కి పెరోల్ ఇప్పించినట్లు తెలుస్తోంది. దీనికోసం దాదాపు పన్నెండు లక్షల రూపాయల డబ్బును ఖర్చు చేసినట్లు ఆమె స్వయంగా చెప్పారు.